Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 15వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటు రకం సేద్య పెద్దలు అయితే అరుదుగా వస్తుంటాయి మనకు ప్రతి వారము ఫ్రెండ్స్. మరి అందులో భాగంగా ఫ్రెండ్స్ మరి ప్రతి వారంలోనే ఈ వారం కూడా ఏ సైజుకి ఏ రేట్లు నడుస్తున్నాం మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే వివరాలు సేకరిద్దాము ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన రైతు సోదరుల ప్రతి ఒక్కరికి పేరు పేరున ఫ్రెండ్స్ మరి సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరి మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకి సైజు మంచి సైజులో ఉన్నటువంటి మరి సేదపు కిలారి మిక్స్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి చూసారు ఎద్దుల వెనక బాగా ముందు బాగా వీడియోలు అయితే ఈ విధంగా కనిపించాయో. ఏం చెప్తారు కాడి రేటు ఇవి? ఏం చెప్తారు రేటు?
85.
85 ఫ్రెండ్స్. మరి రేటు వచ్చేసి 85,000, 85,000 చెప్తున్నా. మరి పళ్ళని కలిపినాయా మన మలుపులా? పళ్ళు మలుపులు బాబు దగ్గరలో గ్యారంటీనా?
మలుపు. గ్యారెంటీ కట్టుకొని.
డబ్బులు వచ్చి అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అమ్మారా. గుడికల్.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామయ్య.
రామయ్య. మరి రైతులనే వ్యాపారమా?
రైతులబ్బా.
రైతులేనే. అదే మరి గిల్లలకైతే గ్యారంటీ కదా?
గ్యారెంటీ.
మరి 85 అంటే ఫిక్స్ రేట్. మరి 80 లోపల చిన్న పైననే బేరం మాట్లాడుకోవచ్చు అంటావు.
అది ఏం వస్తే అది
అవునవునా, అదే అదే. మీ నెంబర్ చెప్తానా? Mobile number?
మా నంబరా? నా నంబర్ అసలు మా మామ చెప్తాను.
ఫ్రెండ్స్ మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే మరి నేరుగా పెద్ద మాటలు అయితే 7799 56 52 లాస్ట్ 46.
56 52 46.
ఫ్రెండ్స్ మరి మన కాంటాక్ట్ నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా దేశపు సీమ ఎద్దులు మరి అమ్ముడుపోయాట. ఎంత అమ్ముడుపోయా ఒకసారి వీడియోలో తెలుసుకో ఫ్రెండ్స్.
ఏమన్నా ఇప్పటికే మేమన్నా చూడండి మా ఇక్కడ ఆరు బళ్ళు మలుపులు.
మరి వాళ్ళు అని కలిపినాయనా ఏమన్నా? ఆరారా మలపులా 80?
80.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనం మలపులతో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులకు కానీ ఎమ్మిగనూరు సంతలో 80,000 80,000 కానీ మరి అమ్ముడుపోయాయని మనకు అన్న అయితే తెలియజేస్తున్నారు. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. అయినా మీరే తీసుకునేది? ఏ ఊరునా మనది?
పెసలేనే.
పెసలదిన్నె గ్రామం, మండలం ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
మీరు రైతులనే వ్యాపారమా?
రైతులే రైతులే.
సేద్యానికే తీసుకున్నారా?
సేద్యానికి.
ఎంతనా?
80.
80,000 బత్తినా?
భర్తీ.
రైట్, ఓకేనా. మీ పేరు?
నా పేరు కేశన్న.
కేశన్న. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. చూస్తున్నారు ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా? ఏం చెప్తారు అప్పగాడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి.
పళ్ళు కలిపినాయా అన్నీ?
ఇది ఆరది, ఇది అన్నేసి.
ఫ్రెండ్స్ మరి కేవలం ఎడం వైపు కానీ ఆరు పళ్ళతో, కుడివైపు కానీ కలిపిందట అన్ని. రెండు జతనే ఉన్నాయి ఇవి. బాబు దగ్గర భరోసా బాగున్నాయా?
ఏ బాగుంది, బాగుండదు.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపార్ట్మెంట్.
కంపాడు గ్రామం, మండలం కోసిగిన, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
కాదు, ఇది పెద్దకోడూరు.
మీ పేరు?
ఈర్నాగప్ప.
వీర నాగప్ప. రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మరి ఎవరైనా వస్తే దీన్ని సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు, ఇది ఒకటి లేదా కుదిరితే ఇస్తారా మీకు నచ్చిన రేట్ వస్తే?
నచ్చినట్టు.
అవునవునా ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉంది. మరి ఎవరైనా వస్తే దీన్ని సింగిల్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. మరి ఎవరైనా కావాలంటే మరి వారి నెంబర్ సేకరిద్దాం మనం ఇప్పుడు. మీ నెంబర్ చెప్పండి.
72
72
7 8 8 7
78 సార్ 87. సార్ ఫ్రెండ్స్ ఫస్ట్ నుంచి చెప్పండి ఇది ఒకసారి.
72 87 044 96 1.
72 87 044 96 లాస్ట్ 1. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. వెనకాల భాగాలు చూపించడానికి ఎద్దులు అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. ఏమైనా నచ్చితే ఇక్కడ చూసుకోండి. మార్కెట్ చూసుకోవచ్చు, మనకి ఈ విధంగా కనిపిస్తుంది.
అవునా? అవును. యాడికి ఎవడో తెంగేది కాదు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయి ఇక్కడ మనకు. అలాగే వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నాం మొదటిగా. అయినా మీవేనా? ఏం చెప్తున్నా కాడి రేటు?
95. 95.
95,000. ఫ్రెండ్స్ మరి ప్రైవేట్ రేట్ వచ్చేసి 95,000 95,000 అని చెప్తున్నా. మరి పళ్ళు కలిపినా ఏమన్నా మలపలా కలిపినాయా?
అన్నీ.
బాబు తగ్గిలాలు భరోసా బాగున్నాయా? గ్యారంటీ వేసేదానికి? అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి? అంతే అంటే ఫ్రెండ్స్ మరి చేద్దాం పనులకు కానీ పక్కా గ్యారంటీ వస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాథ్.
కందనతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హుసేన్ బాష్.
హుస్సేన్ బాషా. వ్యాపారమేనా రైతుల?
వ్యాపారం.
వ్యాపారమేనా? మీకు సంబంధించి వారం మీద ఒక్క కాడేనా ఇంకేం పట్టుకొచ్చినారా?
ఇంకో
ఇది ఒక్క కాడేనా? మరి 95 అంటే ఫిక్స్ రేటు అడుగుతున్నారా? అయిపోయింది బేరం. అడుగుతున్నారా? ఇంకా మీ నెంబర్ చెప్పు, mobile number.
93 92 80 40 30.
93 92 80 40 last 30. మరి ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ చేసి ఎవరికి వస్తే మరి 95 చెప్పారు, మరి 90 లోపల కూడా రావచ్చు అని చెప్తున్నాడు. మనకైతే ఫిక్స్ రేటు కావాలంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఎదురైతే కొంచెం పాల్మారినాయి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి అలాగే మంచి దిట్టమైనటువంటి మరి ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, అలాగే వీటి కలబోలు ఏం చెప్తారు కడి రేటు ఇవి?
1.30.
1.30 ఫ్రెండ్స్. మరి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నా. మరి రెండు కూడా రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు పళ్ళు వేసలేదు ఇంకా.
అవునవునా, ఇంకా వేయలేదా ఫ్రెండ్స్? మరి కుడివైపు కానీ అవునా ఊడిపోయింది కదా.
రెండు పళ్ళు ఉన్నట్టు ఓ పళ్ళు ఊడిపోయింది.
అవునా ఫ్రెండ్స్, మరి పళ్ళకన్నా వేయలేదు కానీ ఊడిపోయింది కుడివైపు గాను. సైనా ఏమన్నా ఎద్దుల బండి గుంటకలు సాగినా ఏమన్నా జబర్దస్త్ పోతాయా?
ఇంకా అన్నీ జబర్దస్త్ ఇంకా రైతము.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తిమ్మాపురం,
తిమ్మాపురం గ్రామం, మండల్ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
35 అండి. 1.35 రేటు?
1.30.
30నా ఫిక్స్ రేట్. మరి 20 లోపల వచ్చినా పైన
20
20కి అటు ఇటు వస్తే బేరం ఉంటుంది.
బేరం.
మీ పేరు ఏమంటివి?
జయరామ్.
జయరామ్. మీ నెంబర్ చెప్పండి.
99666 94 633 33 8 8 8.
9666 94 6 33. ఫ్రెండ్స్ మరి ఇప్పుడు వెనక భాగాలు, సారీ ఫ్రెండ్స్ మరి 688 లాస్ట్. రైట్, ఇప్పుడు వెనక భాగాలు చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు మరి ఈ విధంగా ఉన్నాయి. కేవలం ఇది పళ్ళు ఉడిపింది, ఇది రెండు పళ్ళతో ఉంది. మరి ఎవరికైనా నచ్చితే మరి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఇస్మాయిల్ అన్న ఫ్రెండ్స్ మరి ఈ వారం కూడా మంచి సైజులో ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో అలాగే మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూసారు కదా దూడల యొక్క వెనక బాగా ముందు బాగా అలాగే వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కానీ ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మనమేనా?
మనమేనా?
ఏం చేస్తావు బాబు కడి రేటు?
1.25.
1.25 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారు. రెండు కూడా నాలుగుతోనే ఉన్నాయా?
రెండు నాలుగు.
అవునవునా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, కేవలం నాలుగు పళ్ళతోనే ఉన్నాయి మీకు నేరుగా.
ఇంకా
ఉన్నాయి ఉన్నాయి జబర్దస్త్. నువ్వు చెప్పినా ఏమంటే ఇంకా ఆ మాత్రం ఉంటుంది. మరి నెక్స్ట్ గిలాలు బాబోతాయినా భరోసా ఇట్లనే గ్యారంటీనా చేదానికైతే?
జలం ఇట్లే పోయేది. కట్టి చూపించిన డబ్బులు మనం.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు నేరుగా అన్న మాటలు అయితే మరి చేతే పనులు చూసినాక మరి డబ్బులు చెల్లించవచ్చు అని తెలియజేస్తున్నాం. మరి ఈ మాత్రం గ్యారంటీ ఇచ్చే వాళ్ళు అయితే మనకు చాలా అరుదుగా తక్కువ. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి కందనతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ నెంబర్ చెప్పండి.
799 52 17 442.
799 52 17 442. ఫ్రెండ్స్ మరి ఈ విధంగానే ఏమైనా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అబ్బో జబర్దస్త్ ఉన్నాయి దూడలు అయితే, కేవలం నల్లాల పాలతో ఉన్నాయట. ఎవరైనా కావాలంటే మాట్లాడుకోండి.
ఎన్ని పళ్ళతోనా?
4.
నాలుగు నాలుగు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఇవి కూడా కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశపు మరి వీటిని కూడా సైజు దూడలని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి, ఎందుకంటే నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి కదా. మరి చూసారు కదా, వీటి వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అలాగే వీటి కలబాగాలు కూడా చూస్తున్నారు. ఈ వారం ఇది ఒక్క కాడేనా? ఇంకా మరొకటి ఇది ఒక్క ఏం చెప్తారు కాడి రేట్ ఇవి?
120 చెప్తా.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000 అని చెప్తున్నారు, 1,20,000. మరి ఫ్రెండ్స్, మరి మంచి గోధుమ పూల వరుసతో కూడా ఉన్నాయి. బాబోతున్నా గిలాలు
వరస్ కట్టుకుని డబ్బులు తెచ్చు.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు నేరుగా అనమాట. అయితే వీటి చేతే పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు డబ్బుల విషయాలు మాట్లాడుకొని చెప్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికలు.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఈరన్న.
ఈరన్న. రైట్. బేరముంటే కదా దాంట్లో మీ నెంబర్ చెప్పండి.
99 63 00 40 60.
99 63 00 40 61. రైట్. నేను నాలుగే ఉంది, నువ్వు చెప్పినా ఇంక డౌటే పని లేదు, నన్ను అడిగలేనా ఇంకా. ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చు, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
మంగళకే.
ఫ్రెండ్స్, మరి అయితే అమ్ముడు పోయింది కుర్మతి కోడే, కానీ మనకు దీని రేటు వివరాలు అయితే మనకు ఐడియా లేదు. ఇక్కడ ఎవరు ఓనర్ లేరు ప్రస్తుతానికి అయితే మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఎంత మనమేనా? ఏం చెప్తారు కడి రేటు?
120.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నా. మరి పళ్ళు కలిపినాయన్నీ మలుపులా సో కలిపినాయా?
సౌకర్య పిల్లవి. ఇంకేనే పిచ్చి గలివే.
సేద్యం గ్యారంటీనా?
గ్యారంటీ.
అవునవునా ఫ్రెండ్స్, మరి సేద్యం పనులకు కూడా మంచి భరోసా అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీద్పురము.
మసీద్పురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మునప్ప.
మునియప్పేనా? వ్యాపారమేనా రైతుల?
వ్యాపారమే.
మరి ఇది ఒక్క కాడేనే వారం ఇంకా ఏమన్నా? ఇది ఒక్క కాడేనా మీకు సంబంధించింది?
ఇదొక్కడే.
ఇది ఒక్క కాడేనా? ఎంత రేటు?
120.
1.20. మరి ఫిక్స్ రేటు మాట్లాడుకోవచ్చా? 10 పైన అటు ఇటు
ఏ దేవుడు ఉన్నాడు కలిసి వస్తే.
బేరం వస్తే మాట్లాడుకోవచ్చు అంటావు. అవునవునా? మీ నెంబర్ చెప్తావా పెద్దనా? Phone number
నా ఫోన్ నంబర్ లేదు, నాకు సెల్లే లేదు.
ఐడియా లేదంటావా? సరే సరే, కానీ అవునవునా, మంచిది. రైట్ రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి ధరల విషయం కానీ ఎద్దులు కానీ మరి మీకు ఆల్రెడీ తెలిసేసిన విషయమే. మరి ఈ వారం పెద్దగా ఏం సైజులు అయితే కలవలేదని చెప్తున్నా మరొకసారి. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా ఏ చేత వస్తే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
మరి వాడికన్నా కట్టేస్తుంది కలిసి.